హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు డిఫరెంట్ స్టైల్లో egg fried rice ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలని బాయిల్ చేసుకోవాలండి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. ముందు మనం ఎగ్స్ బాయిల్ చేసుకుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వాడచ్చు. నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోవాలండి. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఈ వాటర్లో మసాలాస్ కూడా ఉడుకుతాయండి. తర్వాత మనం రైస్ వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు వండుకునైనా వేసుకోవచ్చు, లేకపోతే మిగిలిపోయిన రైస్ అయినా వేసుకోవచ్చు అండి. రైస్ మొత్తం కలుపుకోవాలండి. మసాలాస్ అంతా రైస్కి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి చక్కగా. ఎగ్స్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే అండి, egg fried rice డిఫరెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.